జరగబోయే కార్యక్రమం తూర్పుగౌని ముద్రా సంఘం ఆధ్వర్యంలో రేపు ఘనంగా బోనాల పండుగ జరపడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మా ముద్రా సంఘ పెద్దలు అందరం కలిసి ఈ కార్యక్రమం విజయవంతంగా చేస్తున్నాం. మా పెద్దలు ప్రకాష్ అన్న కానీ, వెంకన్న కానీ, కొత్త సీన్ కానీ, ధర్మేందర్ కానీ, మరియు చేపల సత్తి ప్రకాష్ అన్న అందరం కలిసి మా పెద్ద మనుషులు మా వార్డు కౌన్సిలర్ చిట్టిబాబు గారు దీనికి ప్రత్యేక చొరవ చూపి ఇవాళ ఐదేళ్ల నుంచి ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. అంతేకాకుండా ఆయన మా వెంటే ఉండి, ఈ సంఘ సభ్యుల వెంటే ఉండి ఈ సంఘం కోసం కృషి చేస్తూ మా మేము కూడా అతని వెంట ఉండి ఈ కార్యక్రమం విజయవంతం చేస్తున్నాము. రేపు జరగబోయే బోనాల పండుగకు పెద్ద ఎత్తున సిద్దిపేట వారి కళా బృందం వారు బోనాలు, పోతరాజులు మరియు ఐదంతస్తుల బోనాలు, అంతేకాకుండా పోతరాజుల విన్యాసాలు మరియు సింహాల పులుల విన్యాసాలు కూడా రేపు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. కనుక ఈ కార్యక్రమాన్ని అందరూ తిలకించి విజయవంతం చేయాలని కోరుచున్నా. సిద్దిపేట వారు ఈసారి ప్రత్యేకంగా బోనాల ఐదంతస్తుల బోనం ప్రత్యేకంగా వాళ్ళు ఘనంగా రావడం జరుగుతుంది. ఆ పోతరాజులు కూడా సపరేట్ ఉంటాయి. మళ్ళీ అమ్మవారి పోషమ్మ విగ్రహం కూడా ఎత్తుకొని ఆడడం జరుగుతుంది. మీరందరూ ఈ కార్యక్రమాన్ని కనుల విందు చేసేందుకు అందరూ నాలుగు గంటల సాయంత్రం అమ్మవారు ఊరేగింపు మరియు డోలు దెబ్బల గొల్లబీర్ల ఆధ్వర్యంలో రేపు ఐదు గంటలకు అమ్మవారి ఊరేగింపు మధ్యరంగం నుండి ఇక్కడ మళ్ళీ పోచమ్మ గుడి దగ్గర రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమం కూడా విజయవంతం చేస్తున్నాం కనుక అందరూ కూడా ఈ కార్యక్రమం కూడా తిలకించాలని నేను కోరుచు కోరుచున్నాను. జై ముదిరాజ్.
ఆషాఢ మాసాన్ని పురస్కరించుకొని జోగిపేట పట్టణ జోగిపేట తూర్పుగౌని ముద్రా సంఘం ఆధ్వర్యంలో రేపు అంటే మంగళవారం బోనాల జాతర కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. దీనికి మా ముదిరాజు బంధువులంతా, మా మహిళామణులు, అక్క చెల్లెళ్ళు అందరూ పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని, బోనాల జాతర, మన తూర్పుగౌని బో బోనాల జాతరని చాలా బ్రహ్మాండంగా నిర్వహించుకోవాలని అనుకున్నాం. కాబట్టి దీన్ని విజయవంతం చేయడానికి అందరూ కలిసికట్టుగా బోనాలతో పాటు అలాగే బోనాలు తీయని వారు నైవేద్యాలను సమర్పించడానికి కూడా రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.